మీ పిల్లలు సరిగ్గా చదవలేకపోతున్నారా? లేక చదివింది గుర్తు పెట్టుకోలేకపోతున్నారా? లేక ఎన్నిసార్లు చదివినా మర్చిపోతున్నారా? లేక అసలు ఫోకస్ చేయడమే తక్కువగా ఉన్నదా? చదువు దగ్గరకు వచ్చినప్పుడు, లేకుంటే ఏదైనా గుర్తుపెట్టుకోవాల్సిన వచ్చినప్పుడు, ఏదైనా పేర్లు కానీ ఏదైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సినవన్నీ కూడా మర్చిపోతున్నారా? అయితే ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సింది ఈ విషయాలు. సో మనం పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాము అని, ఏ ఏజ్ పిల్లలైనా కానివ్వండి, చిన్న చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా అయినా కానీ ఈ ఫుడ్స్ అన్నీ కూడా మన బ్రెయిన్ని ఎఫెక్ట్ చేస్తుంది అని. సో ఏంటి ఆ ఫుడ్స్ అంటే, ఇవన్నీ కూడా Tamasic ఫుడ్స్ అంటారు. Tamasic ఫుడ్స్ అంటే తమస్ గుణం కలది. తమస్ గుణం కల ఫుడ్స్ వచ్చి ఖచ్చితంగా మనకు dullnessని, లేజినెస్ని ఇస్తుందని భగవద్గీతలోనే చెప్తున్నారు. సో ఎలాంటి ఫుడ్స్ అవి? సో ఏ